Narmetta village, Narmetta mandal టౌన్లో మనకు టౌన్ నుంచి మనకు ఒక కిలోమీటర్న్నర దూరంలో డాంబర్ రోడ్ను ఆనుకొని మనకు ఒక 30 గుంటల సైట్ వచ్చిందండి. మనకు తక్కువ ధరలో ఉంది. ముందు డాంబర్ రోడ్ ఉంటుందండి, వెనకాల వచ్చేసి మనకు కాలువ రోడ్ ఉంటుందండి.
Audio Jungle.
జనగాం జిల్లా నర్మెట మండల్ నర్మెట విలేజ్లో నర్మెట మండల్ టౌన్ నుంచి మనకు ఒక కిలోమీటర్న్నర దూరంలో ఈ డాంబర్ రోడ్డును ఆనుకొని ఇగో ఇక్కడ మనకు కని ఉంది కదండి. మనకు ల్యాండ్ మాత్రం మంచి ప్యూర్ రెడ్ సాయిల్ అండి. చుట్టూ కనీలేసి మంచిగా కలర్ వేసి ఉన్నాయండి. మనకి రోడ్డు కూడా ఎక్సలెంట్ ఉంటుందండి. మంచి రోడ్ ఫేస్ కూడా చాలా బాగుంటుందండి. మండల్ టౌన్లో ఉంటుంది. మనకు రేటు కూడా చాలా రీజనబుల్లో, చాలా తక్కువ రేట్లో ఉందండి ఇది. మనకు టైటిల్ పరంగా కూడా చాలా క్లియర్ టైటిల్ అండి. ఎలాంటి గొడవలు కానీ, ఎలాంటి కేసులు కానీ ఎలాంటివి లేవండి. దీంట్లో మనకు క్లియర్ టైటిల్, అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయండి. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు పడుతుందండి, పిఎం కిసాన్ పైసలు కూడా పడుతున్నాయండి, రైతు బీమా కూడా ఉందండి. దీనికి మనకు మండల్ టౌన్లో ఉంది కాబట్టి మనకు రోడ్ ఫేస్ కూడా చాలా బాగుంది. మండల్కి కూడా చాలా దగ్గరలో ఉందండి. మనకు వెనకాల ముందు ఈస్ట్ ఫేస్, ఈస్ట్కేమో డాంబర్ రోడ్ ఉంటుందండి, వెస్ట్ సైడ్ ఏమో మనకు కాల్వ రోడ్ ఉంటుందండి. మనకు ఈ ల్యాండ్ వచ్చేసి మన ఫోన్ షేప్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి వెనకాల కాలువ రోడ్డు కూడా చూద్దామండి. ఇది మన కెనాల్ కాలువ అండి. ముందు మనం ఈస్ట్ సైడ్ డాంబర్ రోడ్ చూసాం కదా, ఇది వెస్ట్కి వచ్చేసి కెనాల్. ఇగో ఈ చెట్లున్న ప్లేస్ అంతా కెనాల్ రోడ్ అండి. ఇది మళ్ళీ డాంబర్ రోడ్ కలుస్తుంది ఈ రోడ్ కూడా. ఇది మనకు సైటు. ఇప్పుడు వెస్ట్ సైడ్ బ్యాక్ సైడ్ నుంచి చూస్తున్నాం కదా, ఇది సైటు. ఇది సైట్ అండి. చాలా నీట్గా ఉంది. మంచి రెడ్ సాయిల్ భూమి అండి.